దీనుని ఎడల ఆయన ఏం చేస్తాడు? ఏం చేస్తాడు? దయ చూపిస్తాడు. నువ్వు దీనత్వాన్ని కలిగి ఉంటే దేవుడు దయని మనం పొందుకోగలుగుతాం. దేవుని దయ మన మీదికి వస్తే మన జీవితాలు ఎలా ఉంటాయో తెలుసా? లోకమంతా పాడైపోని మనం పాడైపోం. ఎందుకంటే దేవుని దయ ఆనాడు నోవాహు మీదకు వచ్చింది. నోవాహు, ఈ తరములో నీవే నా ఎదుట కృప పొందావయ్యా. ఎందుకంటే నీలో దీనత్వం కనపడ్డది, నాకు భయపడే మనసు కనపడ్డది, నాకు లోబడే మనసు కనపడ్డది. అందరిలాగా నువ్వు లేవు, నీలో నాకు భయం కనపడ్డది, నీలో నాకు విధేయత కనపడ్డది, నీలో లోబడే మనసు కనపడ్డది. అందుకొరకే ఈ తరము వారితో నువ్వు నశించిపోకుండానట్లు నీవు నీ కుటుంబ రక్షణ కొరకే ఓడను కట్టుకో. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దీనత్వాన్ని కలిగి ఉంటే మనకు ఎన్ని రకాల ఆశీర్వాదాలు తెలుసా? దీనత్వాన్ని మనం కలిగి ఉంటే దీనత్వం ద్వారా మన జీవితాల్లో ఎన్నో మేలులు ఎన్నో మేలులు మనం పొందుకోగలుగుతాం. కానీ విచిత్రం చెప్పనా, ఆ దీనత్వాన్ని సాధన చేయడమే చాలా కష్టం. ఆ దీనత్వాన్ని, ఆ తగ్గింపుని మనం కలిగి ఉండడమే చాలా కష్టం. ఏ వ్యక్తి కూడా తనను తాను తగ్గించుకోవడానికి ఇష్టపడ్డు. ఏదో ఒక విషయంలో తనను తాను ఎక్స్పోజింగ్ చేసుకోవడానికే, గొప్పవాడిగా కనపరుచుకోవడానికే ప్రయత్నిస్తారు తప్ప, నేను మట్టి పురుగును, నేను మట్టి పురుగును అతిశయించడానికి, చెప్పుకోవడానికి నా దగ్గర ఏమీ లేదు అనేటువంటి ఆ మనస్సులోనికి రావాలి అని అంటే ఎక్కడో ఒక చోట మన అహము అనేది పనిచేస్తూ ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.